నమస్తే friends, welcome to Y T Brahma Academy channel. కేంద్ర ప్రభుత్వం ఇటీవల గణతంత్ర దినోత్సవం రోజున వివిధ రంగాల్లో సేవ చేసిన ప్రముఖులకు భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాలైన పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులను ప్రకటించింది. వీటికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో మొదటి అత్యున్నత పౌర పురస్కారం ఏది? ఆన్సర్ భారతరత్న. భారతదేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం ఏది? ఆన్సర్ పద్మవిభూషణ్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొత్తం ఎంతమందికి కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలు ప్రకటించింది? ఆన్సర్ నూట ముప్పై తొమ్మిది మంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొత్తం ఎంతమందికి కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారాలు ప్రకటించింది? ఆన్సర్ ఏడు. రెండు వేల ఇరవై ఐదులో మొత్తం ఎంతమందికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాలు ప్రకటించింది? ఆన్సర్ పంతొమ్మిది. రెండు వేల ఇరవై ఐదులో మొత్తం ఎంతమందికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాలు ప్రకటించింది? ఆన్సర్ నూట పదమూడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తెలంగాణ నుంచి ఎంతమందికి పద్మవిభూషణ్ అవార్డులు లభించాయి? ఆన్సర్ ఒకరికి. వారు డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి, వైద్య రంగం నుంచి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతమందికి పద్మభూషణ్ అవార్డులు లభించాయి? ఆన్సర్ ఒకటి, కళల రంగం నుంచి నందమూరి బాలకృష్ణ గారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతమందికి పద్మశ్రీ అవార్డులు లభించాయి? ఆన్సర్ నాలుగు. మొదటివారు కేఎల్ కృష్ణ, సాహిత్యం మరియు విద్యారంగం. రెండవ వారు మాడుగుల నాగఫణి శర్మ, కళల రంగం. మూ మూడవ వారు మిరియాల అప్పారావు, కళల రంగం. వీరికి మరణానంతరం ఈ అవార్డు లభించింది. నాలుగో వారు వాదిరాజ్ రాఘవేంద్ర చార్య పంచముఖి. వీరు సాహిత్యం మరియు విద్యా రంగానికి చెందినవారు. రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణ నుంచి ఎంతమందికి పద్మశ్రీ అవార్డులు లభించాయి? ఆన్సర్ ఒకరికి, మందకృష్ణ మాదిగ, ప్రజా వ్యవహారాలు. రెండు వేల ఇరవై ఐదులో ఎంతమంది విదేశీయులకు పద్మవిభూషణ్ అవార్డులు లభించాయి? ఆన్సర్ ఒకరికి. వారు ఒసామా సుజుకి, జపాన్కు చెందినవారు. వీరికి మరణానంతరం ఈ పద్మభూషణ్ అవార్డును ప్రకటించడం జరిగింది.
రెండు వేల ఇరవై ఐదులో మరణానంతరం ఎంతమందికి పద్మ విభూషణ్ అవార్డులు లభించాయి? ఆన్సర్ ముగ్గురికి. మొదటివారు వాసుదేవ నాయర్, సాహిత్యం మరియు విద్యారంగం. రెండో వారు ఒసామా సుజుకి, వ్యాపార రంగం. మూడో వారు శారదా సిన్హా, కళల రంగం. రెండు వేల ఇరవై ఐదులో క్రీడల విభాగంలో ఎంతమందికి పద్మభూషణ్ అవార్డులు లభించాయి? ఆన్సర్ ఒకరికి. వారు పిఆర్ శ్రీజేష్, హాకీ క్రీడ నుంచి. రెండు వేల ఇరవై ఐదులో ఎంతమంది మహిళలకు పద్మవిభూషణ్ అవార్డులు లభించాయి? ఆన్సర్ ఇద్దరు. మొదటివారు కుముదిని రజనీకాంత్ లఖియా, ఆర్ట్ రంగం నుంచి. రెండో వారు శారదా సిన్హా, కళల రంగం. రెండు వేల ఇరవై ఐదులో క్రీడల విభాగంలో ఎంతమందికి పద్మశ్రీ అవార్డులు లభించాయి? ఆన్సర్ నలుగురు. మొదటివారు హర్విందర్ సింగ్, ఆర్చరీ. రెండో వారు ఇనివాలప్పి మణివిజయన్, ఫుట్బాల్. మూడో వారు రవిచంద్రన్ అశ్విన్, క్రికెట్. మరియు నాలుగో వారు సత్యపాల్ సింగ్. ఇది ఫ్రెండ్స్ ఈ పద్మ పురస్కారాలకు సంబంధించిన వీడియో. ఈ వీడియోలోని క్వశ్చన్స్ మీకు నచ్చినట్లయితే గన మరియు హెల్ప్ఫుల్ అయినట్లయితే గన ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.